అమ్మో జున్ను వాడు, జున్ను ఇగో, జున్ను ఇగోరా, జున్ను వీడి వీడు ఇగో. జున్ను ఇగో, ఇగో, వీడియో చూడు ఇగో. ఇగో, ఇగో, ఇగో. ఆగు, ఇక్కడ కాదని చెప్పిన కదా. అట్లా అరవద్దని చెప్పిన నీకు. అమ్మో నడు, ఉరుకోద్దు ఉరుకోద్దు, ఆడ చెరువు ఉంటుంది మరి. నడు నడవండి, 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 నడవండి.
నేను డాడీతో చూస్తా.
మేము ముంగడు మెల్లమెల్ల తమ్ముని పట్టుకొని నడవండి. వదిలే వదిలే వదిలే, వాడు ఒక్కడు నడుస్తాడు.
ఏ కింది నుంచి ఉంది.
నడు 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 కానీ నడురా.
అది ఉంటే ఉంటది వర్షం. ఇట్లా పోదామా? ఏ పట్టు.
కానీ కింద పడుతుర్రు, అవి ముట్టుకోవద్దు.
ఇట్లుంది. ఆ ముట్లో కింద పడతాం.
మీరు తమ్ముని మధ్యలో నడవండి రమ్మ. పట్టుకోరా, చేయి పట్టుకో, చేయి పట్టుకో కానీ. ఆ? మెల్ల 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 మెల్ల.
ఏ మీ ఇద్దరు ఇటు వండి ఇటు వంట.
ఏ అట్లా కాదు, ఆగండి ఆగండి, ఇక్కడ చూడండి.
మేమైతే ఇప్పుడు
చెప్పండి ఇక.
Hi friends, welcome to my channel, Shiva channel.
ఆ? చెప్పండి. నట్ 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 మెల్ల మెల్ల, అట్లా చేయొద్దాం. నడు. ఏ కింద ఇగో, అట్లా కార్నర్స్ పోవద్దు. నడు. కానీ నడవండి, మెల్ల నడవండి, నడవండి. ఇట్లా మధ్య మధ్య ఇట్లా ఆగండి. ఫ్రెండ్స్, ఏ అటు పోకుండా.
కన్నులతో చూసేది గుండెల్లో దాచా చించామే పైన రూపాయలు పారులే లోపల ప్రేమ నిజమైన చెప్తున్నా. అబ్బో దాంట్లో పెద్ద ఫిష్ ఉంది. ఫిష్ ఉంది బాబాయ్.
ఏ ఏయ్ కానీ.
డ్యాన్స్ వచ్చినాం. అది చూడండి, మా చెల్లె, మా తమ్ముడు, మా పెద్ద చెల్లె. హాయ్ ఫ్రెండ్స్, నన్ను చూపెట్టలే పిల్ల. Welcome to my channel. ఈరోజు అయితే మేము డ్యామ్కి వచ్చినాం.
పార్క్ వచ్చినాం, అయిపోయింది కదా, చూపి.
అయితే మనం ఇది ఎలా ఉందో నేను చూపెడతా. ఇగో ఈ చాలా ఇప్పుడు నేను చూపి అదే ఇవన్నీ చెట్లు చూసిలా ఒక్క తెంపుతా కానీ వాళ్ళు తిడతారు.
ఆమె చూపి
ఈ గడ్డ అయితే మొత్తం లోపలికే పోతుంది. అవి అక్కడ పోవడం. ఇక్కడైతే అంత గడ్డి లేదు, ఇదైతే కొంచెం లాగు ఉంది. అక్కడ వెళ్దాం. ఇదిగోండి, ఇక్కడ అయితే ఇంకా డేంజర్ ఉంది.
ఇటైతే
ఇట్లా వెళ్ళాలంటే నాకు భయం అవుతుంది. ఇట్లా వెళ్దామా? అలా అట్లనే పోదాం. మనం ఇక్కడ ఎక్కడైనా ఒక ఉంటది. అమ్మో వద్దు, పాములు తిరుగుతాయి. ఈ చెట్లలో అయితే పాములు తిరుగుతాయి ఒక్కొక్క కాడ.
అడికి వెళ్ళి చూపెట్లకి.
ఇగో అక్కడ అక్కడ ఫోన్ పే చేయనీకి ఏమైనా ఉంటే అక్కడ ఫోన్ పే చేస్తారు. అరే ఫోన్ పే చేస్తే కూడా వస్తాయి మనకి డబ్బులు. అవి అక్కడ పోదామా? అక్కడ మంచిగా ఉంది.
ఇక్కడికి వెళ్ళండి.
ఎట్లా పోదాం?
ఇక్కడికి చెప్పు చెప్పు.
ఇప్పుడు ఎలా వెళ్దాం?
ఇట్లా
మనం అయితే ఇక్కడ నుంచి జంప్ చేసేస్తాం. మనకు రావు.
మొత్తం ఉంది గడ్డి.
మన వీడియోస్ నేను ఊరికే చూస్తా.
సరే కానీ తీయి వీడియో.
ఇప్పుడైతే ఇవన్నీ గడ్డి లోపల పోతుంది తొక్కితే. మా డాడీ వాళ్ళు ఏమైనా అవ్వ అక్కడ ఉన్నారు కనబడ్డారా? అక్కడ ఎక్కడ ఉన్నారు? అవ్వ అక్కడ నుంచి వస్తున్నారు నా ఇంటి నుంచి. ఇవ్వండి రషు. ఇగో ఇక్కడైతే కూర్చొని ఇక్కడ ప్లేస్ ఉంది. నేను వెళ్ళి కూర్చుంటా. కూర్చొని కానీ ప్లేస్ ఉంది. అబ్బా ఎలా వెళ్దాం?
ఇటలు లోపల నుంచి.
భయం అవుతుంది పాములు అని చెప్పి. ఇట్లా అక్కడికైతే వెళ్దాం, నా దగ్గర అక్కడ వెళ్దాం. ఇగో ఎన్న వాళ్ళ వీడియోస్ అయితే నేను ఓపెన్ చేసేదాన్ని. ఎన్న వాళ్ళ వీడియోస్ మా ఛానల్.
ఇదైతే మా ఫ్యామిలీ చూడండి. ఇదైతే మొత్తం లక్కీలో చూపెట్టవా?
ఇప్పుడైతే చూపెడతాను, కానీ నేను చూపెడతాను.
కానీ హాయ్ చెప్పు. ఇక్కడ మీకు వస్తే ఇక్కడ ఫోన్ పెట్టే
అది ఏంటంటే ట్రీస్ దొరుకుతాయి, ట్రీస్ గురించి చెప్తారు. అది దాన్ని స్కాన్ చేస్తే ట్రీస్ గురించి తెలుస్తుంది.
లక్కీ
మొత్తం లోపలికి పోతుంది డాడీ. నేనైతే పార్క్ ఇది చాలా మంచిగా ఉంది. గడ్డ అయితే ఎక్కువ ఉంది. గడ్డ లేకుండా మంచిగా వచ్చేవాళ్ళు. మళ్ళీ మేము బయటకు వెళ్ళినప్పుడు మీకు చూపెడతాం అనుకుంటున్నాను. ఇప్పుడే మరి ఈ ఫస్ట్ ఇంట్లోకి వచ్చాం. అప్పుడైతే వచ్చాం, లాస్ట్ డే రోజు వచ్చాం. ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా.
ఇదంతా చెట్టు.
దాదా మా డాడీ అక్కడ వండుకున్నారు.
ఇది my this the small family.
అట్లా వెళ్దాం.
Sit sit sit.
అరే చూపెట్టు.
అక్కడ వెళ్దాం పదండి.
అది స్కానర్.
ఇప్పుడైతే ఇక్కడ దిగాలి.
అయ్యో
ఇక అయితే
చూసారా? ఇప్పుడు ఎక్కడ ఫ్రెండ్స్? అయ్యో దొంగలు! డాడీ మనము ఆడుతున్నామా? ఇది అక్కడ నుంచి
ఒక ఫోటో బాబాయ్, లాస్ట్ ఒక ఫోటో.
కాదు, మళ్ళీ అది కట్ చేయి.
అరే హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వాళ్ళు
గుమ్మడి పండు వీరి పేరు ఏం పేరు చెప్పు కానీ చెప్పు చెప్పు. జున్ను జున్ను పారిపో, దాసుకో జున్ను దాసుకో. అటు వీరి ఆగ్రా కానీ వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరు ఏం పేరు? అమ్ములు అమ్ములు దాచుకో, గో గో గో. ఆగ్రా దాచుకోలే ఇంకా. రెడీయా? అటు పోండ్రమ్ము అటు. అక్కడ ఆ చెట్టు దక్క, ఆ చెట్టు చెట్టు. ఏడున్నారు ఏడున్నారు అక్క వాళ్ళు ఏడున్నారా? ఏరి ఏరి ఏడున్నారా? పోదామా? ఇటురా ఇట్లా రా.
ఇట్లా.
అట్లా వా, అటు వా, అటు.
బాబు అటంతా మొత్తం
నడు. అక్కడ ఉన్నారు. మీరు బయటకు వచ్చేస్తారు ఎవరన్నా?
బాబే మాకు మా ముగ్గురికి రన్నింగ్ రేస్ పెట్టాలి.
వద్దు వద్దు. కనీగరా కరే కరే. అటు పోదాం, అటు రా. మనం అట్లా పోదాం, ఇట్లా పోదాం. నడవండి, నడవండి.
ఇట్లా పోదాం.
ఇటు, ఇటు, ఇటు. అటు ఇటు, ఇటు, ఇటు. ఇయ్యాల వద్దురా మమ్మీ.
అరే ఊగుదాం రానే. మంచి ఎప్పుడు ఊగలే కదా.
వద్దు వద్దు. మంచిగా ఉంది చూడుగా.
ఏడా?
నేనే ఫోటో తీస్తాడా?
ఏడా? ఉయ్యాల ఊగు, ఊగుతాను. ఉయ్యాల ఊగుదాం బాబు. హాయ్ బుజ్జమ్మ. హాయ్ బుజ్జమ్మ.
అటు నడు, అటు నడు, అటు నడు. మమ్మీ ఇక్కడ ఉండదు, అర్థమైంది. నువ్వు ఇట్లా చేస్తే నేను ఇంటికి తీసుకుని వెళ్ళిపోతా మరి. అది చెప్పు, అట్లా చెప్పలే నేను. అన్నీ ఆడి కింద పడ్డాడు. కానీ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారా? పోమా ఇంటికి పోమా, ఇంటికి పోమా. వద్దా? నడు, నడు. ఓ కింద పడతావు మళ్ళా. ఏమైంది ఏమైంది? ఏ మెల్లగా, కానీ మెల్లగా కింద పడతావు, మీద పడతావు, మెల్లగా. Very good.
డాడీ ఇల్లు ఇట్లా మొత్తం ఇట్లా ఉయ్యాలంటే జారబండి ఉంటే మేము.
ఉండే ఈడ.
ఇది ఏం పార్క్ అనమాట? బాబు జూ పార్క్, జూ పార్క్, పెండ పార్క్. అక్కడేమో ఒక గుహ ఉంది. ఏంటి? ఏ గుహ? అగో గుహ, గుహ. ఏ గుహనే.
చాలుగంతి. ఏ బయటికి నడు, ఇక అన్ని తాగుదాం.
దాన్ని వాటర్ తాగేస్తుంది. బాబు ఒక ఫోటో, లక్కీ ఫోటో.